హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. టీలు కాఫీలు అయ్యాయా? నేనైతే తాగలేదండి. ఇంకా ఆవుకైతే కుర్తు పెట్టేసి చెత్త అయితే ఊడ్చేసి ఆవునైతే కట్టేశాను కుర్త దగ్గర. కుర్త అయితే తాగేసింది. ఇంకా నేనేం చేస్తానండి, పాలు పిండడం స్టార్ట్ చేస్తాను. ఎలా పిండుతానో ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. ఇప్పుడైతే నేను కొన్ని వాటర్ అయితే తీసుకొని పొదగైతే క్లీన్గా కడిగేసానండి. ఎందుకంటే పేడ పాడ ఉంటుందేమో. కడగడం అయితే అయిపోయింది. ఇంకా తుడిచేయడం కూడా అయిపోయింది. ఇంకా కొద్దిగా నూనె తీసుకొని క్యారీ ముందర పెట్టుకొని పిండడం అయితే చూడండి ఎలా పిండుతాను. ఇంకా రెండు రమ్ములకి అందం అయితే పూసేసాను. రెండు ఏళ్ళతోనే పిండాలండి, నాలుగేళ్ళు పెట్టకూడదంట, రెండు వేళ్ళతోనే పిండాలి. చూడండి ఎలా పిండుతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో మొత్తం. చూడండి, నాలుగు వేళ్ళతో పిండకూడదంట, రెండు వేళ్ళతోనే పిండాలంట ఎప్పుడు కూడా. కానీ ఈ ఆవు అయితే చాలా సింపుల్గా పిండేయచ్చు. పాలు రాని వాళ్ళు కూడా నేర్చుకోగలరు ఈ వీడియో చూసి. ఎందుకంటే కొన్ని ఆవులు అయితే అస్సలు పిండనివ్వవు, పిండను కూడా పిండలేరు, అసలు చాలా గట్టి ఉంటాయి. ఈ ఆవు దగ్గర అలా లేదండి, చాలా సింపుల్గా పిండేయచ్చు. మెత్తగా ఉన్నాయి రమ్ములు. అలా నీళ్లు చల్లగానే ఇలా అయితే షేప్కి వదిలేసింది. చూడండి ఎలా వదిలేసిందో, మీ ముందరే కదా చూపిస్తున్నాను వీడియో రూపంలో. చూడండి అలా వాటర్ చల్లే కొద్దీ అలా షేప్కి వదిలేసింది. ఎంతో ఈజీగా పిండేయచ్చు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా కష్టం అండి, ఎంతసేపులకి మా అమ్మాయి ఉండాలి పాలు పిండడానికి. అలాంటి పరిస్థితి నాకైతే రాకూడదు. నేను ఎక్కడికన్నా వెళ్ళినా నాకు ఇంట్లో వాళ్ళు పిండాల్సిందే. అలా అని నేనైతే మా అమ్మాయికి కూడా నేర్పించాలనుకుంటున్నాను పాలు పిండడం. మా అమ్మాయి కూడా నేను పిండుతా నేను పిండుతా అంటుంది. ఆ అమ్మాయికి కూడా నేర్పించేసి ఆ అమ్మాయితో కూడా ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా. చూడండి ఎంత ఈజీగా పిండేయచ్చు. కొందరైతే పాలు పిండడం చాలా కష్టం అమ్మ, మా వల్ల కాదు, మేము రాము, తంతాయి అట్లా ఇట్లా అంటారు. అదేం లేదండి, ఎంతో ఈజీగా పిండేయచ్చు. ఈ ఆవు దగ్గర అయితే మరింత ఈజీ. చూడండి నేను ఎలా పిండుతున్నాను. రెండు వేలతోనే పిండాలి, నాలుగు వేలతో పిండకూడదు. కొద్దిగా ఆయిల్ పూసుకొని పట్టుకొని రమ్ములు పట్టుకొని ఇట్లా పీకామంటే వచ్చేస్తాయి పాలు, అంతే, ఏం లేట్ ఏం ఉండదు. చూడండి ఎంత సింపుల్గా పిండేస్తున్నాను నేనైతే. కనుక కొందరు భయపడతారు, భయం ఏలండి. చూడండి ఈ వీడియో చూసి నేర్చుకోండి నేను ఎలా పాలు పిండుతున్నానో. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం గంట సింబల్ గట్టిగా టచ్ చేయండి. ఇలాంటి వీడియోలు ముందు ముందు చాలా వస్తాయి. నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేసి షేర్ చేసి గంట సింబల్ గట్టిగా టచ్ చేసి కామెంట్ చేయండి. నేను ఎలా పిండానో, మీరు ఇలా పిండుతారా ఇంకా వేరే విధంగా పిండుతారా నాకు కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్, దయచేసి చెప్పండి కామెంట్ రూపంలో. నేనైతే ఇలా పిండుతానండి. ఓకే అండి, ఇంకా నేనైతే పాలు పిండడం అయితే పూర్తిగా అయిపోయింది. ఇంకైతే రావులే, పాలు అయిపోయినాయి కాబట్టి రావు, ఇంకెంత పిండినా కూడా రావు ఉండేవి. ఓకే అండి, బాయ్.